హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. పైన పిక్స్లో చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్కి ఈ నెక్ని, బ్యాక్ పార్ట్కి potneck ని అయితే డిజైన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్ వచ్చేలా పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ప్రొఫెషనల్ స్టైల్లో perfect finishing వచ్చేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని క్యాన్వాస్తో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు మనం ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో మనకి చెస్ట్ లూజ్ అనేది ముప్పై ఎనిమిది ఇంచులు కదా, కరెక్ట్గా ముప్పై ఎనిమిది ఇంచెస్ కాబట్టి థర్టీ ఎయిట్ సైజ్ అనేది కప్స్ తీసుకున్నాను అనమాట. ఈ కప్స్ని మనం పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నేను స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. చూసారా, థర్టీ ఎయిట్ సైజ్ కప్స్ తీసుకున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా ఉంది. ఇలా సిల్కీగా క్లాత్ ఉన్నప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా ఉండాలి, అలాగే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం నెక్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఇన్విజిబుల్గా కూడా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఫినిషింగ్ నీట్గా ఉండాలి, బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ రావాలి అని అంటే మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకొని ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తే బ్లౌజ్ అనేది లైఫ్ ఎక్కువ రోజులు వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందువల్ల నేను నెక్స్ని అయితే ఇక్కడ కట్ చేయను. స్టిచ్ చేసేటప్పుడు మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే మీరు అడిగిన డౌట్స్ మీరే మిస్ అవుతారనమాట. మీరు అడిగిన ప్రతి డౌట్ని నేను నోట్ చేసుకుని వీడియోలో ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చో అక్కడ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్స్ అటువైపు ఉంది, ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఇది వైపున లైనింగ్ని షింక్ చేసినప్పుడు క్రాసెస్ ఉంటాయి కదా, ఆ క్రాసెస్ అనేది నీట్గా ఉండడం కోసం ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి upper chest loose, middle chest loose ఇవన్నీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ మాత్రమే తీసుకోవాలి బ్యాక్ పార్ట్ని. కాబట్టి ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు కదా, ముప్పై ఎనిమిది ఇంచెస్తో బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్ కదా, ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. పదిహేనున్నర ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా అని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందువల్ల ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు కదా, ముప్పై ఎనిమిది ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నాలుగో భాగం అంటే తొమ్మిదిన్నర ఇంచెస్ వస్తుంది. తొమ్మిదిన్నర ఇంచెస్కి అంటే బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ టైట్గా ఉండకూడదు కదా, కొంచెం ఫ్రీగా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మనకి అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు అంటే తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకో ఇక్కడ లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. అంటే పది ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం ఒకటి ముప్పావు ఇంచెస్ అయినా ఇవ్వండి, లేదా రెండు ఇంచులైనా ఇవ్వండి, మీ ఇష్టం. ఇలా చెస్ట్ లూజ్ని పది ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒకటి ముప్పావు ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇలా క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ మీకు నీట్గా అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్. ఇలా రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ ముప్పై నాలుగు ఇంచులు కదా, ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. అంటే మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి డాట్స్కి క్లాత్ అనేది సరిపోతుందా లేదా తెలుస్తుంది అనమాట. ఇలా ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే నాకు డాట్స్ కోసం ఒకటిన్నర ఇంచెస్ ఖర్చు ఉంది. ఆల్రెడీ నేను ఒకటి ముప్పావు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా లూజింగ్ కోసం, అలాగే సైడ్ జాయింట్ కోసం. కాబట్టి ఈ ఒకటిన్నర ఇంచెస్ ఖర్చు అనేది మిడిల్లో డాట్స్ కోసం నాకు సరిపోతుంది అనమాట బ్యాక్ పార్ట్కి. కాబట్టి ఈ లూజింగ్ కోసం ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్ని అయితే మార్క్ చేసుకున్నాను. ఆ మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ ఐదు పావు లేదా ఐదు ఇంచెస్ అయినా సరిపోతుంది. షోల్డర్ డ్రాప్ అయ్యే వాళ్ళకి ఐదు లేదా ఐదు పావు ఇంచెస్ సరిపోతుంది. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ అనేది బ్రాడ్గా ఉంటుంది, అందువల్ల నేను ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ వచ్చేసి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ వచ్చేసి రెండు పావు ఇంచెస్కి రెడీ అయింది. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి అయితే రెడీ అవుతుంది. ఖర్చుతో సహా అయితే రెండు ముప్పావు ఇంచెస్ అనేది నెక్ అనేది రెడీ అవుతుంది అనమాట. అంటే మిడిల్లో మనం నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేస్తాం కాబట్టి పావు ఇంచి ఖర్చునిచ్చాం కాబట్టి, సపోజ్ ఖర్చు లేకుండా అంటే ముప్పావు ఇంచెస్కి నెక్ వెడల్పు అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. Next back part neck deep వచ్చేసి పది ఇంచులకి మార్క్ చేసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఇలా మనకి నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ని అయితే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, స్మూత్గా ఉంది. ఇలా స్మూత్గా ఉన్న శారీస్, అలాగే ఇది పట్టు శారీ అనమాట.
కాస్ట్లీ బ్లౌజెస్కి మనం నీట్ ఫినిషింగ్ అలాగే బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ చేస్తే ఫినిషింగ్ సూపర్గా ఉంటుందన్నమాట. అందువల్ల నేను పేపర్ క్యాన్వాస్తో రెడీ చేస్తాను కాబట్టి ఇక్కడ నెక్ని అయితే కట్ చేయట్లేదు. అలాగే మనకి పట్టు శారీస్ బ్లౌజెస్ అంటే కొంచెం కాస్ట్లీ శారీ బ్లౌజెస్కి ఈ విధంగా బ్లౌజ్కి ఫినిషింగ్ ఇచ్చాము అంటే బ్లౌజ్కి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి మనం నెక్ని అయితే మార్క్ చేసాము, కట్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే ఫుల్ షోల్డర్ కూడా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ పదహారు ఇంచులు అంటే మనకి ఎనిమిది ఇంచులకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ ఐదున్నర ఇంచెస్, ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. పై వైపున పాదం ఇంచుని వదిలేసి కరెక్ట్గా మిడిల్లో ఇలా లైన్స్ డ్రా చేయడం వలన ఆర్మ్ హోల్ కర్వ్ని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపించిన విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి ఈజీగా డ్రా చేసుకుంటారనే ఉద్దేశంతో ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా కర్వ్డ్ స్కేల్తో అయితే డ్రా చేశాను. కరెక్ట్గా పై వైపున పాదం ఇంచుని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. అంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచులకి మ్యాచ్ అవ్వాలి. హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది అని అంటే చంక దగ్గర లూజ్ వస్తుందన్నమాట. ఇలా రాకూడదు అని అంటే మనం ఈ లైన్ని పై వైపుకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ తగ్గాలి కాబట్టి ఒక పావు ఇంచుకి పై వైపుకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ ఇదే విధంగా ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని మళ్ళీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయితే ఓకే, లేదంటే మనం పైకి ఇంకా అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఆల్రెడీ లైన్ డ్రా చేశాను కదా, ఈ లైన్ దగ్గర ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఎనిమిది ఇంచులకి మ్యాచ్ అయింది కదా. మీకు నీట్గా అర్థం అవడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిది ఇంచులకి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట. ఇలా మనం ఆర్మ్ హోల్ డౌన్ని ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చంక దగ్గర లూజ్ రావడం కానీ టైట్ కావడం కానీ అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ను మాత్రం కట్ చేయట్లేదు, ఎందుకంటే మనం పేపర్ క్యాన్వాస్తో perfect finishing వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి కాబట్టి. పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇలా టక్స్ని మార్క్ చేసుకొని నీట్గా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేద్దాం. మామూలుగా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి క్లాత్ కరెక్ట్గా రావాలి, జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే ఈ మెథడ్లో ఫోల్డ్ చేసుకుంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ ఉండదన్నమాట. ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి లైనింగ్ అయితే సరిపోదు. అందువల్ల నాకు ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ అయితే ఇచ్చారు, ఇంకొక సపరేట్ పీస్.
ఆ పీస్లో ఫ్రంట్ పార్ట్ని అలాగే నెక్స్ట్కి క్యాన్వాస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఉండాలి అని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా ఆరున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఉండాలి అంటే నేను వీడియోలో బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా హ్యాండ్స్కి జాయింట్ అనేది అస్సలు రాదనమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచెసే, కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ అనేది కొంచెం పైకి లేచినట్టుగా రావాలి అంటే లూజింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఎక్కువ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు షార్ట్ హ్యాండ్ అనేది కొంచెం పైకి లేచినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల లూజింగ్ కోసం ఒక సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచులు లేదా ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ అనేది ఆరున్నర ఇంచెసే కాబట్టి ఖర్చుతో సహా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి హ్యాండ్ డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచులు కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాము అంటే హ్యాండ్స్ పార్ట్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఈ కర్వుకి సాగే గుణం ఉంటుంది. అందువల్ల పావు ఇంచు తగ్గిస్తే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్స్ టక్స్ పాయింట్ అనేది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందన్నమాట. అంటే రెండు టక్స్ పాయింట్స్ స్టిచ్ చేసేటప్పుడు ఒకదాని మీదకి ఒకటి వస్తేనే సైడ్ జాయింట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అందువల్ల ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఈ షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా డ్రా చేసేస్తాను, కానీ బిగినర్స్కి ఈజీగా ఉండడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే చాలా ఈజీగా బిగినర్స్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా అన్ని మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇక్కడ లూజ్ అనేది ఆరున్నర లేదా ఆరుంపావు ఇంచెసే సరిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చెప్పాను కదా, కొంచెం హ్యాండ్ అనేది పైకి లేచినట్టుగా కావాలి అనుకునే వారికి లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ ఎక్కువ ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంచెం పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట హాఫ్ హ్యాండ్ అనేది. అందువల్ల ఇలా మార్కింగ్ వేసుకున్నాను. క్రింది వైపున మనం బుక్ ఫోల్డింగ్ లాగా ఫోల్డ్ వేసుకున్నాం కాబట్టి ఆ ఫోల్డింగ్ దగ్గర కట్ చేస్తే మనకి టూ హ్యాండ్స్ అనేది సపరేట్ అవుతాయి అన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్స్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ హ్యాండ్స్ పార్ట్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఒక హ్యాండ్ పై వైపున సెకండ్ హ్యాండ్ని ప్లేస్ చేసుకుని మనం టక్స్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లోకి అంటే మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేనైతే హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్లో హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి క్రింది వైపున మనం వన్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ వరకు టచ్ అయ్యే విధంగా ఇలా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే ఈ హాఫ్ ఇంచ్కి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ ఇలా హాఫ్ ఇంచ్ నుంచి టచ్ అయ్యే విధంగా ఈజీగా హ్యాండ్ లోతునైతే డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా డ్రా చేసుకున్న విధంగా కట్ చేసాము అంటే చంక క్రింది వైపున హ్యాండ్కి చాలా నీట్గా వస్తుందన్నమాట. అంటే లూజ్ అనేది లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో హ్యాండ్స్ అనేది రెడీ అవుతుంది. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు ఎంత ట్రై చేసినా చంక దగ్గర ముడతలు వస్తూ ఉన్నాయి అని. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ క్లోత్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే చంక దగ్గర ముడతలు అనేది అస్సలు రాదనమాట. మన మెథడ్లో ట్రై చేయండి, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. ఇలా మన స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ని కట్ చేస్తున్నాను. అంటే padded blouse కదా, ప్రిన్సెస్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా తీసుకుంటే, అంటే ఈ ప్రిన్సెస్ కట్ విడ్త్ని కరెక్ట్గా తీసుకున్నాము అంటే ప్రిన్సెస్ కట్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కప్స్నే కదా ప్లేస్ చేస్తున్నాను, విడ్త్ అనేది ఎలా అయినా మార్క్ చేసుకోవచ్చు అనుకుంటారేమో, అలా కుదరదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మాత్రమే డాట్స్ని మార్క్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ విడ్త్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున ఎక్స్ట్రాగా ఒక ముప్పావు ఇంచ్ అయితే ఖర్చు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి క్రింది వైపున కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ క్రింది వైపున విడ్త్ అనేది ఎక్కువ కావాల్సి వస్తుంది. అంటే క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎక్కువ కావాలి కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు. మనకి సైడ్ జాయింట్ వైపు మాత్రం ఎక్కువ ఖర్చు అనేది అవసరం లేదనమాట. మిడిల్లో మాత్రమే కావాలి కాబట్టి ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. Next front part neck deep వచ్చేసి ఏడించులకి మార్క్ చేసుకున్నాను. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ అంటే ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ మీద మార్కింగ్ ఇచ్చేటప్పుడు మనకి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు త్రీ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ మిడిల్లో ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేసుకున్నాము అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రాదు. కరెక్ట్ ఫిట్టింగ్తో ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ పదున్నర ఇంచెస్కి అపెక్స్ పాయింట్ లేదా బస్ట్ పాయింట్ అయితే బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఇలా పదున్నర ఇంచెస్కి పై వైపు నుంచి మార్క్ చేసుకున్నాను. అలాగే నా వైపు నుంచి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. క్రింది వైపును కూడా కరెక్ట్గా నాలుగు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ బస్ట్ పాయింట్ వచ్చేసి లేదా అపెక్స్ పాయింట్ షోల్డర్ దగ్గర నుంచి పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నా వైపు నుంచి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ విడ్త్ వచ్చేసి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉంటే ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బస్ట్ మీడియంగా ఉంటే టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటే రెండున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి. బస్ట్ బాగా హెవీగా ఉంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకున్నాను. అలాగే పై వైపున ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. అంక దగ్గర కొంతమందికి లూజ్ లూజ్గా క్లాత్ అనేది పైకి లేచినట్టుగా ఉంటుంది. అంటే మనం లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసినా కూడా ఈ ఫ్రంట్ పార్ట్లో కొంచెం లూజ్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా క్లాత్ అనేది కొంచెం లూజ్ వస్తుందన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అలా లూజ్ రాకూడదు అనంటే నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. బాగా లూజ్ వచ్చే వాళ్ళకి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే కట్ చేయాలన్నమాట. ఇక్కడ కొంచెమే లూజ్ వస్తుంది, అందువల్ల నేను హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ చంక దగ్గర లూజ్ అనేది అస్సలు రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ముప్పై నాలుగు ఇంచులు కదా, అంటే మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ అనేది నడుము లూజ్ కదా. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి నడుము లూజ్ మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. నా వైపు నుంచి మూడున్నర ఇంచెస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మూడున్నర ఇంచెస్ నుంచి ఎక్కడికైతే ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తుందో ఈ విధంగా నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. అంటే మిడిల్లో క్లాత్ని కట్ చేసేస్తాం కాబట్టి ఇలా ఎనిమిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఖర్చు కోసం నేను ఒకటి ముప్పావు ఇంచెస్ అయితే ఇస్తున్నాను. ఈ విధంగా నడుము లూజ్ దగ్గర క్లాత్ ఎంతైతే కావాలో అంతైతే మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా వస్తేనే సైడ్ జాయింట్ దగ్గర క్లాత్ అనేది ఉంటుందన్నమాట. లేకపోతే మనం మిడిల్లో ఈ విడ్త్ని కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు కరెక్ట్గా కావాలి అంటే ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. మిడిల్లో మాత్రమే కదా మనం కట్ చేసి స్టిచ్ చేస్తాము, అందువల్ల మిడిల్లో మాత్రమే క్రింది వైపున ముప్పావు ఇంచు క్లాత్ తీసుకోవాలి. రెండు సైడ్స్ మనం ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే కరెక్ట్ ఫిట్టింగ్ పాయింట్స్ అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పేపర్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి చాలా నీట్గా వస్తుందన్నమాట. మామూలుగా మన సైడు అంటే మన తెలుగు వాళ్ళు ఓన్లీ త్రీ డాట్ లేదా ఫోర్ డాట్ బ్లౌజెస్నే ప్రిఫర్ చేస్తారు. కానీ ఈ మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఈ విధంగా విడ్త్ని మార్కింగ్ ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట.
ఇలా మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మన మెథడ్లోనే కట్ చేసి మన మెథడ్లోనే స్టిచ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది టైట్గా పట్టినట్టు రావడం, ప్రెస్ అయినట్టుగా ఉండడం, అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్క బ్లౌజ్ అయినా ఈ మెథడ్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు చెస్ట్ వెయిట్కి క్రిందికి జారకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ ఉంటే బాగుంటుంది అని ఒకవేళ మీరు అనుకుంటే మన మెథడ్లో three pieces princess cut blouse అంటే princess cut with shape belt blouse అనమాట. అలా అయినా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ టైట్గా పట్టి ఉంటుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి షేప్ అనేది రౌండ్గా కప్ షేప్ రౌండ్గా బాల్లా వస్తుందన్నమాట. అలా అయినా ట్రై చేయండి. లేదు ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మీ ఇష్టం, మీకు నచ్చిన మెథడ్లో డిజైనర్ బ్లౌజ్ని అయితే కట్ చేసి స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం పేపర్ని బేస్ చేసుకొని విడ్త్ని కానీ చంక దగ్గర లూజ్ని కానీ ఈ ఎర్రర్స్ని కట్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం క్లాత్ మీద కట్ చేసినప్పుడు ఈ ఎర్రర్స్ అన్నీ కట్ చేయలేము, క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. పేపర్ కొంచెం వేస్ట్ అయినా పర్వాలేదు, క్లాత్ వేస్ట్ కాకూడదు కాబట్టి ఇలా పేపర్ని బేస్ చేసుకొని ఈ పేపర్ని ప్లేస్ చేసి లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ మిడిల్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, ఈ టూ క్లోజ్ మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే ఇక్కడ frontopenblouse కాబట్టి ఓపెన్ సైడ్ ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం టూ క్లోజ్కి ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకో, ఎందుకంటే మనం మిడిల్లో కట్ చేసి స్టిచ్ వేస్తాం కాబట్టి. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం క్రింది వైపున బార్డర్ టూ సైడ్స్కి ఈక్వల్గా ప్లేస్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. Back part folding side place చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. frontopenblouse కాబట్టి ఫ్రంట్ సైడ్ ఓపెన్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ టూ క్లోజ్కి ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు. ఒకవేళ ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నా మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ ఖర్చుని కట్ చేసుకోవాలి కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఖర్చు అవసరం లేదనమాట. మనకి ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ఒరిజినల్ అలాగే లైనింగ్ క్లాత్కి కరెక్ట్గా క్లాత్ ఉంటే సరిపోతుంది, ఎక్స్ట్రా ఖర్చు అయితే అవసరం లేదనమాట. కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఇలా చుట్టూ నీట్గా కట్ చేసుకోవాలి.
ఇక్కడ క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. మనకి క్లాత్ సేవ్ చేసుకుంటే ఈ బ్లౌజ్కి బ్యూటిఫుల్గా లత్కన్స్ని, డోరీని కూడా ఈ క్లాత్లోనే రెడీ చేసుకోవచ్చు. క్లాత్ని సేవ్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా ఈ ఎల్లో కలర్ క్లాత్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని, నెక్స్ని పేపర్ క్యాన్వాస్తో ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.